హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదండి, వన్ మంత్ బ్యాక్ది, ఇంకా కొంచెం ఎక్కువే. అప్పుడు ఎందుకు పోస్ట్ చేయలేదు అంటే మా హస్బెండ్ health అనేది సడన్గా అప్సెట్ అయ్యింది. తనైతే నడవటం మానేశాడు. మీలో కొంతమంది నాకు కమెంట్స్ చేసినప్పుడు కూడా అంటే వీడియోస్ ఎందుకు చేయట్లేదు అని అడిగారు. అప్పుడు కూడా నేను చెప్పాను, మా హస్బెండ్కి health బాగాలేదు ప్రజెంట్, తను నడవట్లేదు, అందుకోసమే వీడియోస్ ఆపాను అని. అసలు తను నడవకపోవడానికి రీజన్ ఏంటి, సడన్గా తన health ఎందుకు అప్సెట్ అయ్యింది అనేది ఈ వీడియోలో ఫర్దర్గా అయితే షేర్ చేస్తాను. నాకు సంబంధించిన ఏ విషయమైనా నేను ఓపెన్గా వెంటనే చెప్పేస్తానండి. అదే మా పాపకు కానీ మా హస్బెండ్కి కానీ సంబంధించిన విషయం అయితే నేను అంత తొందరగా చెప్పను. ఎందుకంటే వాళ్ళ health అనేది పాడైతే అది చాలా పెయిన్ఫుల్గానే కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఆ టైంలో నేను వీడియోస్ తీయడానికి కూడా ఎక్కువగా అయితే ఇష్టపడను అనమాట. సో అందుకోసమే నేను ఆ రోజు ఈ వీడియో పోస్ట్ చేయలేదు. ప్రజెంట్ మా హస్బెండ్ హెల్తీగా ఉన్నాడు, బాగున్నాడు, అందుకోసమే ఇప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో అయితే నవంబర్ ట్వంటీ థర్డ్ అనుకుంటండి. మేము అప్పటి వరకు తిరుపతి వెళ్ళి వచ్చాం కదా అని నాన్ వెజ్ తినలేదు, ఆ రోజు తిన్నామన్నమాట. ఆ రోజు నేను అమ్మ వాళ్ళ ఇంటికి చికెన్ పట్టుకుని వచ్చాను. అమ్మ నాకు ఏం కావాలి అనేది మార్నింగ్ చెప్తుంది కాల్ చేసినప్పుడు, పలానా వస్తువు తీసుకురా అనేసి, ఇంకా అవి పట్టుకుని వెళ్తాను. ఆ రోజు చికెన్ తీసుకురా, మనం అందరం కలిపి వండుకుని తిందామంది. ఇంకా నేను చికెన్ని తీసుకుని వచ్చి కుక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నేను చికెన్ తెచ్చినప్పటి నుండి వంటగదిలోనే కుకింగ్ ప్రాసెస్లో ఉండిపోయాను. నాతో పాటు లియో కూడా ఉండిపోయింది. అన్నట్టు కొంతమంది లియో గురించి అడుగుతున్నారు. లియో మా తమ్ముడు వాళ్ళ పప్పి అండి. దాని ఏజ్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్. దాని చిన్నప్పుడు మా ఇంట్లో కూడా తిరిగేది, అందువలన చాలామంది మా పప్పి అనుకుంటున్నారు, కానీ అది మా తమ్ముడిదండి. ఇంకొంచెం మంది లియోని ఎంత కాస్ట్ పెట్టి కొన్నారు అన్నారు. లియోకైతే థర్టీ డేస్ ఏజ్ ఉన్నప్పుడు ట్వంటీ థౌజండ్ పెట్టి తీసుకున్నాడండి మా తమ్ముడు మరుదులుని. దాన్ని కొన్నప్పుడేమో కానీ దాని health పర్పస్, అలాగే దాని ఫుడ్కి సంబంధించి దాన్ని కేర్ చేయడానికి కూడా చాలా అమౌంట్ అయితే ఖర్చు అవుతుంది. మా తమ్ముడు డాగ్ లవర్ అండి, చాలా ఇష్టము కుక్క పిల్లలంటేని. అందుకోసమే లియోని చాలా కేర్గా చూసుకుంటూ ఉంటాడు. లియో అప్పుడప్పుడు హైపర్ అయిపోతూ ఉంటుంది, కంట్రోల్ చేయడం చాలా కష్టం, మా తమ్ముడే చూసుకుంటాడనమాట. ఆ రోజు నేను చికెన్ కుక్ చేస్తుంటే లియోకి బాగా ఆకలేసిందంట. దానికి సంబంధించిన అంటే మిల్క్ తాగే గిన్నె ఉంటుంది కదా, అది తీసుకుని వచ్చి అక్కడ ఆట మొదలెట్టింది.
నేను చేసే ఈ స్టైల్ బిర్యానీ దానికోసం అయితే నేను ఫస్ట్ చికెన్ని మ్యారినేట్ చేసుకుంటున్నాను. చికెన్ని కడిగేసి
ఎవరికి చెప్తున్నావు? లియోకా?
<laughs>
లియో నీకు చెప్తుందమ్మా ఎలా వండుకోవాలో?
కడిగిన చికెన్ తీసుకున్నాను. అందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ అండి, పసుపు, కారం. ఒరే నీ నోట్లో వేసేనా? నోరు ఇక్కడ ఎట్నో లియో. గరం మసాలా, ఇది చిన్ని స్పూన్ కాబట్టి టూ టేబుల్ స్పూన్ వేసాను. మనకి సరిపడా సాల్ట్, అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళకి సాల్ట్. అండ్ కర్డ్, కర్డ్ కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ని ఎక్కువ ఇష్టపడరు మా ఇంట్లో. అండ్ లాస్ట్ ఇది ఈ సీడ్స్ ఇందులో పడిపోకుండా చెయ్యి అడ్డు పెడుతున్నాను, మళ్ళీ సీడ్స్ అందులో పడితే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాక చికెన్ని బాగా మిక్స్ చేసుకుంటే అప్పుడు బాగుంటుంది, పీసు టేస్టీగా అయితే ఉంటుంది. ఇవన్నీ నువ్వు రికార్డ్ చేయడమే కాదు శ్రీను, చూసి నేర్చుకో, కుక్ చేద్దు కానీ.
తినడం నేర్చుకున్నా చాలు.
అలాగే
నువ్వు వండే వంటకే నేను పేర్లు ఎట్టకుండా తింటున్నాను, అది ఉమ్, అదృష్టం.
అమ్మా.
చూడు లియో కూడా ఏం పేర్లు ఎట్టదు కదమ్మా.
లియో ఇందులో దూరిపోయి దూరిపోయి ఇందాక నుంచి వెయిటింగ్, ఇది ఎప్పుడు వండుద్ది ఎప్పుడు తిందామా అని. ఈ గ్యాప్లో లియో ఒక చిత్రీ పని చేసింది, ఆడుతూ ఆడుతూ మా లవ్లీని పరిగెట్టించింది, ఏడ్చేసింది పాపం లవ్లీ భయపడి. కాకపోతే లియో ఏం చేయలేదు అనుకోండి, జస్ట్ అలా పట్టుకుంది కానీ ఏం కర్లేదు చేయలేదు. కానీ లవ్లీ మాత్రం ఏడ్చేసింది బాగా. ఇదైతే పాత్ర వేడెక్కింది, ఇందులో ఆయిల్ వేసాను. చెక్క, లవంగం, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, జాపత్రి ఇవన్నీ అనమాట. ఇవన్నీ ఇందులో వేస్తున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనకి అరోమా ఆటోమేటిక్గా మంచి స్మెల్ అయితే వస్తుందండి. అప్పుడు నేను ఏదైతే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నానో ఆ చికెన్ని తెచ్చి ఇందులో యాడ్ చేసేయడమే. మీద పడతాయని భయం. పాటు మ్యారినేట్ చేశాను. ఇప్పుడు ఈ చికెన్ ఇందులో వేసుకుంటున్నాను.
చికెన్ నేను ఎట్టను, మమ్మీ కూడా పెట్టదు, లియోకి పెడతాం.
లేదు పెడతాను. దా చికెన్ని కలుపుతాను చూపిద్దు. కానీ నాకు ఈ కౌంటర్ టాప్ ఏమో కనిపించట్లేదు.
అందుకే హైట్గా ఎదగాల.
ఇంకెదిగినట్టే.
మన అమ్మాయిని చూడు, నీలో సగం కంటే ఎక్కువ వస్తుంది.
అలాగే అలాగే.
ఇదిగా
ఈ గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఆల్రెడీ కడిగి వాష్ చేసి డ్రైన్ చేసి పక్కన పెట్టాను. దీనికి వాటర్ని అయితే తీసుకుంటాను ఇప్పుడు. అంటే ఒక గ్లాస్కి one and half glass water అయితే తీసుకుంటున్నానండి. వాటర్ తీసుకుని పక్కన పెట్టేసి అప్పుడు ఇంకా మనకి ఏంటి అంటారు కన్ఫ్యూజన్ ఉండదు, అప్పటికప్పుడు చేసుకోకుండా ముందుగానే రెడీగా పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకా చికెన్ కర్రీకి ప్రిపేర్ చేస్తాను. ఇంత ఎక్కువ ఎందుకు కుక్ చేస్తున్నానంటే ఇప్పుడు నేను, మమ్మీ, శ్రీను, పాప, తమ్ముడు అయితే తింటామన్నమాట. ఈవినింగ్ మళ్ళీ మేము మా ఇంటికి పట్టుకుని వెళ్తాము. మా అత్తయ్య మావయ్యకి మాకు పట్టుకుని వెళ్ళాలి, ఇక్కడ మళ్ళీ వీళ్ళకి ఉండాలి కాబట్టి ఇది తీసుకున్నాము. ఇది ఎంత అంటే కేజీ పావు రైస్ అండి. ఫైవ్ గ్లాసెస్ తీసుకున్నానని అవైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఒకసారి రైస్ని అటు ఇటుగా కలుపుతున్నాను. ముందు కొలిచి పెట్టుకున్నాం కదండి గ్లాసు గ్లాసున్నర, ఆ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది, కానీ నేను నెయ్యి మర్చిపోయి వచ్చాను. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేస్తున్నానండి. అంటే ఇందాకటి వరకు స్టీల్ది అయితే యూజ్ చేశాను కదా, సో దానికంటే ఇది బెటర్ అనిపించింది, ఇది పెడుతున్నాను. కానీ విజిల్ మాత్రం పెట్టట్లేదు. ఇలా మూత పెట్టేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్, లో ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్, అలా ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకుంటే ఆ బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. మన అమ్మాయికి ఏడ్సేస్తుంది, ఆకలి వేసేస్తుంది.
బాగుంది, స్మెల్ బాగా వస్తుంది.
ఇది మా నాన్నమ్మ ఫోటో దగ్గర పెట్టడానికి. ఇది మన అమ్మాయికి.
చాలు, ఎక్కువ అదే ఎక్కువ. ఇంజక్షన్ తీసుకో ఫ్రిడ్జ్లోంచి. ఇంజక్షన్ ఇంజక్షను కాలిపోది, పంపేస్తావేమమ్మా.
అక్కడ పెట్టేసేస్తున్నాను.
ఇలా పట్టుకో,
ఈ గ్రేవీ అవుతుంది
జాగ్రత్తగా పట్టుకెళ్ళి, లియో మీద పడిపోద్ది.
మా నాన్నకి. వాటర్ ఒకటి పెడతా, వాటర్ ఒకటి ఇక్కడ పెడుతుంది.
నిమ్మకాయ, ఉల్లిపాయ,
మజ్జిగ పులుసు,
పెరుగు, చికెన్, అన్నం.
అన్నం కాదు బిర్యానీ.
బిర్యానీ.
వండర్ఫుల్ రెసిపీ అండి.
మమ్మీ బాగా వండుతుందా?
తిని
తిని చూస్తా, అప్పుడు చెప్తావా బాగా వండిందో లేదో? ఎలా వండింది మమ్మీ?
బాగుంది.
బాగా వండిందా?
బాగుంది.
చికెన్ తినేసారి.
బాగుంది.
ఇంకో చికెన్ కదా.
Thank you. Water ఇందులోనే కదమ్మా, ఇంకో బాటిల్ ఏది?
అయ్యో
అది చెప్పేస్తుంది.
I love you too Lovely, I love you too,
నిన్నే I love you చెప్తుందంట.
అయ్యో.
I love you too.
మరి లియోకి చెప్పు అలాగా. చూడు అగో నీకోసం చూస్తుంది అదిగో లియో.
White rice Leo గడికి చికెన్ కర్రీ వేసి అన్నం కలిపాను. అన్నం వేసేస్తే లియో కూడా తినేస్తాడు. దారా లియో,
ఎక్కడుంది గిన్నె?
ఇక్కడ దీని కింద ఆడిగిన్ని
బయటెట్టు, మరి అంత లోపలికి ఎందుకు? ఇలా పెట్టు హాల్లో.
తినేరా. ఇది ఇది తినేస్తే మళ్ళీ నీకు బిర్యానీ వేస్తాం. తినే. ఓయ్ చికెన్ తినేసి నువ్వు అన్నం ఎగ్గొట్టు. ఇది మా అమ్మకి ఇచ్చేసి.
<laughs>
అండ్ ఇది నాకు
నాకు
నా దాంట్లో గుండెకే వేసుకున్నాను, నీకు ఇస్తాను శ్రీను.
సరే.
మన అమ్మాయికి ఇంకా వద్దు కదా చికెను.
నాకు
అది చికెన్ తిని బిర్యానీ ఆగు తినడం మానేస్తుంది. నేనేమో ఐదు యూనిట్లు ఇచ్చేసాను.
ఎక్కువైంది అయితే.
ఏంటమ్మా?
ఐదు యూనిట్లు ఇచ్చాడంట ఇన్సులిన్. అమ్మాయి ఎలా ఉందో?
బాగుంది.
నాకైతే బిర్యానీ కొంచెం సాల్ట్ పడుద్ది అనిపిస్తుంది. నువ్వు?
చాలు, బాగానే ఉంది.
ఆపాను ఇంకా వీడియో.
బాగుంది. మన తమ్ముడు ఒక్కదేమో.
లవ్లీ బాయ్ చెప్పమ్మా.
బాయ్.
రోజు నైట్ వరకు కూడా మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. ఆ డే అంతా కూడా చాలా నార్మల్గానే గడిచింది. నాకు ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ ఉంటుంది, బట్ ఆ రోజు మాత్రం అంతా నార్మల్గా ఉంది. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో నైట్ వరకు ఉండిపోయాము. డిన్నర్ అక్కడే చేస్తాము. ఇంకా డాడీ వచ్చిన తర్వాత డాడీకి చెప్పేసి అక్కడ నుండి మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. పిన్ని వాళ్ళ ఇంట్లో కూడా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళకి డిన్నర్ టైం అయిపోయిందని క్యారేజ్ పట్టుకుని మా ఇంటికైతే వచ్చేసాము. అత్తయ్య వాళ్ళకి క్యారేజ్ ఇచ్చేసాను. ఇంకా నెక్స్ట్ మా శ్రీని అయితే కొంచెం అనీజీగా ఉంది నాకు, నేను నిద్రపోతానని తను పడుకుండిపోయాడు. పాప కూడా కాసేపటికి నిద్రపోయింది. నేను ఎడిటింగ్ వర్క్ ఉంది అని చెప్పేసి కొంచెం ఫోన్లో ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. తను వన్ ఆ టైం అయ్యేసరికి వాష్రూమ్ కని అన్నాడనమాట మా హస్బెండ్. సరే కదా అని చెప్పేసి కొంచెం హెల్ప్ చేశాను. తను అప్పుడే అన్నాడు, నా కాళ్ళు నాకు రెస్పాండ్ అవ్వట్లేదు, ఏంటో నాకేదో తెలియని ఫీలింగ్ అనిపిస్తుంది అని. కాళ్ళు చూస్తే బాగా చల్లగా ఉన్నాయి. సరే అని చెప్పి నేను వేడి నీళ్ళు కాచి ఇచ్చి తన్ని వాష్రూమ్ దగ్గర తీసుకువెళ్ళాను. వెళ్ళి వచ్చాడు. పడుకునేటప్పుడు కూడా ఏదో తెలియట్లేదు, లోపలేదో అనీజీగా అనిపిస్తుంది అని చెప్పి పడుకుండిపోయాడు. ఇంకా పడుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ ఒక ఫైవ్ ఆ టైం అయ్యేసరికి తను ఎందుకో తెలీదు కాళ్ళు బాగా పెయిన్ఫుల్గా అనిపిస్తున్నాయని చెప్పి నిద్ర లేచాడనమాట. అది చాలా బాధాకరమైన నొప్పి, తను తట్టుకోలేక ఏడ్చేశాడు కూడా ఆ టైంలోని. మా హస్బెండ్ ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేయడం నేను త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా చూశాను. తన health ప్రాబ్లం ఏంటని కూడా నాకు ఐడియా ఉంది. అయితే ఇప్పుడు మళ్ళీ రిపీట్ అయింది, అది కూడా కొంచెం ఎక్కువగా ఉంది అని అనిపించింది. కానీ అదో కాదో నాకు తెలియదు కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మా హస్బెండ్కి health కి సంబంధించిన ఏ ప్రాబ్లం వచ్చినా సరే మేము మా హస్బెండ్కి క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది కాకినాడ మెడికోవర్లో చేయిస్తున్నాం కదా. సో ఫస్ట్ అయితే మెడికోవర్ హాస్పిటల్కి వెళ్ళి తనకి ఎవరైతే ఆంకాలజిస్ట్ ఉన్నారో ఆయనకి చెప్పాలన్నమాట. ఆయనకి చెప్పాను ఇలాగా ఉంది తన సిచ్యువేషన్ అని చెప్పేసి. మా హస్బెండ్ని ట్రీట్ చేసే డాక్టరు మెడికోవర్లోని మురళీధర్ సార్ అనమాట. ఆయన అయితే పేషెంట్స్ని చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఇంకా ఆయన మా హస్బెండ్ని చూసి తన్ని ఎగ్జామిన్ చేసి తన్నైతే సజెస్ట్ చేశారు నరాల స్పెషలిస్ట్ దగ్గరికి అండ్ అలానే ఆర్థోపెడిక్ దగ్గరకు కూడా వెళ్ళమని చెప్పి. మేము రిటర్న్ వచ్చేసేటప్పుడు మాకు ఒక స్లిప్లోని ట్యాబ్లెట్ అండ్ అలానే ఇంజెక్షన్ కూడా రాశారనమాట. అవి మేము బయట ఫార్మసీలో తీసుకున్నాము. ఇంజెక్షన్ అయితే ఫార్మసీలో ఉండే వాళ్ళతోనే తెలుసున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో చేయించేశాను. ఇంకా ఆ ఇంజెక్షన్ వన్ అవర్కి వర్క్ అయ్యింది. మా హస్బెండ్ మళ్ళీ నడవటం అయితే స్టార్ట్ చేశాడు. తనకి పెయిన్ కూడా కొంచెం తగ్గింది. డాక్టర్ గారు ముందే చెప్పారు ఈ ఇంజెక్షన్ మళ్ళీ యూజ్ చేయకూడదు, ఆ ట్యాబ్లెట్స్ కూడా అసలు వేసుకోవద్దు, ఇవాళకే యూజ్ చేయి, ఇంకా రేపు హాస్పిటల్కి వెళ్ళిపో అని చెప్పేసి. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత వేరే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేదు మా హస్బెండ్ని. ఎందుకంటే నా దగ్గర ఆ టైంలో అస్సలు money లేవు, కొంచెం కూడా money లేవు. చాలామందిని అడిగి చూశాను, నాకు ఇంకా ఎవరూ money ఇవ్వలేదు. అమ్మాయి అనేసరికి money ఇవ్వడానికి వెనకాడారు. ఇంకా నాకు ఏం చేయాలో అర్థం కాక నేను ఆల్రెడీ నా తాళీ చైన్ని తాకట్లో పెట్టాను.
నేను ఎక్కడైతే తాకట్టు పెట్టానో వాళ్ళకే ఆ తాళి చైన్ని సేల్ చేశాను. వాళ్ళు నాకు money అనేది ఆ రోజు ఈవినింగ్కి ఇచ్చారు. ఇంకా నాకు ఈవినింగ్కి money అందాయి కానీ హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి కుదరలేదు. ఇంకా మేము ట్వంటీ ఫిఫ్త్ నవంబర్న హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళింది ఏంటంటే ఎస్కే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళాము. ఇక్కడికే ఎందుకు వెళ్ళానంటే ఆల్రెడీ మా అమ్మని ఈ హాస్పిటల్లో అయితే చూపిస్తున్నాము. కొంచెం తనలో ఇంప్రూవ్మెంట్ చూశాను కాబట్టి మా హస్బెండ్ని కూడా అక్కడికే తీసుకెళ్దాం అనుకున్నాను. అయితే ఇక్కడ చూపించుకోవాలంటే అడ్వాన్స్ బుకింగ్ చేయించుకోవాలి ఓపీ అనేది. అప్పటికప్పుడు ఓపీ చూపించుకోవాలి అంటే ప్రతిరోజు మార్నింగ్ సెవెన్కి వెళ్ళి అక్కడ లైన్లో నిలబడితే ఫస్ట్ టెన్ మెంబర్స్కి ఓపీ టోకెన్ అనేది ఇస్తారు. అలా నేను early morning twenty fifth November వెళ్ళి లైన్లో నుంచుంటే నాది సెకండ్ నెంబర్ అనమాట. టోకెన్ వచ్చింది, ఓపీ కూడా వచ్చింది. ఇంకా ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి మా హస్బెండ్కి టిఫిన్ పెట్టేసిన తర్వాత తన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ గారు ఎగ్జామిన్ చేసి తనకి కొన్ని బ్లడ్ టెస్ట్లు అండ్ అలానే ఎక్స్రే అది రాశారు. ఆ టెస్ట్లు ఎక్స్రేలు తీయించుకునేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. మేము lunch కి ఇంటికి వచ్చి lunch చేసేసి తిరిగి హాస్పిటల్కి వెళ్ళాము. త్రీ ఓ క్లాక్కి మా రిపోర్ట్స్ రావడంతో మళ్ళీ వాటిని తీసుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన నేను ముందే డౌట్ పడ్డట్టు మా హస్బెండ్కి కీళ్ళవాతం రిపీట్ అయింది అని చెప్పారు. మా హస్బెండ్కి ఇంతకు ముందు కూడా కీళ్ళవాతం ఉంది, మా అత్తయ్యకి కూడా ఉందన్నమాట. సో అదే ప్రాబ్లం మా హస్బెండ్కి కూడా ఉంది. ఇంకా దానికి మెడిసిన్ రాశారు. ఆ మెడిసిన్ అంతా తీసుకుని ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాము. ఈ లోపల మా లవ్లీ స్లిప్పర్ని అయితే పడేసుకుంది. తనకి ప్రజెంట్ ఆ టైంకి స్లిప్పర్స్ అయితే లేవు, అందుకని చెప్పి తనకి స్లిప్పర్ తీసుకోవడానికి అండ్ అలానే అమ్మకి నైటీలు కూడా లేవన్నమాట. నైటీలన్నీ పాతవైపోయినాయి. సో తనకి రెండు నైటీలు తీసుకుందాము అని చెప్పేసి కాకినాడ మెయిన్ రోడ్లోని సంత మార్కెట్కి అయితే వెళ్ళాను. నిజానికి మా హస్బెండ్కి వేరే ఏ health ఇష్యూ ఉన్నది అని తెలిసినా కానీ ఆ రోజు నేను అంత నార్మల్గా ఉండకపోదును. తనకి కీళ్ళవాతం అనేసరికి సర్లే ఇది ఆల్రెడీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమే కదా, ఏం కాదు అని నాకు నేను సర్ది చెప్పుకొని ఇంకా నా మూడ్ని బెటర్ చేసుకోవడానికి అలా మా పాపని హస్బెండ్ని తీసుకుని బయటకైతే వచ్చాను. తనకి ఇంజెక్షన్ ప్రభావం ఆ రోజు నైట్ వరకు బాగానే నడిచాడు. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయింది.